నమస్కారం ఉండవల్లి శ్రీదేవి గారు. నిన్న మీరు పెట్టిన ప్రెస్ మీట్ గురించి డిస్కస్ చేస్తున్నా. ఫస్ట్ థింగ్ ఒక క్లారిటీ ఏంటంటే, ఒక మహిళ ఎమ్మెల్యే అయ్యి అసెంబ్లీకి వెళ్తుందంటే తోటి మహిళలుగా మేమందరం చాలా గర్వపడతాం, ఫీ హ్యాపీగా ఫీల్ అవుతాం, అప్రిషియేట్ చేస్తాం. అంతేగాని ఉమెన్ ఎంపవర్మెంట్ అని ఒక మహిళ అని ప్రజాప్రతినిధి ముసుగులో ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అని పేకాటలు ఆడిస్తూ కమిషన్స్ కోసం ఇలా బేరసారాలు నడిపిస్తే ఎవరు ఎంకరేజ్ చేయరు, సపోర్ట్ చేయరు. పదే పదే మీరు నిన్న మీ కాస్ట్ని మీ జెండర్ని వాడటం జరిగింది. మీకు ఆ రెండు వాడటానికి సిగ్గనిపించలేదా? అంత నీచమైన రాజకీయాలు ఆ రెండు ఉపయోగించి చేయాలా? ఈవెన్ ఇప్పటికి మీ ఆడియో క్లిప్స్, మీ నిజ స్వరూపాలంతా బయటపడిన తర్వాత కూడా ఎంత నీచానికి దిగజారిపోతున్నారండి. ఎవరో మిమ్మల్ని తక్కువ చెయ్యట్లేదు, మిమ్మల్ని మీరే తక్కువ చేసుకుంటున్నారు మీ చేతల వల్ల, మీ మాటల వల్ల. అండ్ మీరు ఒక మహిళ అని స్ట్రెస్ చేసి మాట్లాడుతున్నారే. ఏ అమరావతి రైతులు ఏం పాపం చేశారని వాళ్ళని రక్తాలు వచ్చేలాగా కొట్టి హింసించి లాక్కెళ్ళి ఈడ్చుకెళ్లారు? అప్పుడు మీరు ప్రశ్నించలేదే పోలీసుల్ని ఎందుకు కొడుతున్నారని? అప్పుడు మీకు గుర్తు రాలేదా మీరు మహిళ అని? అలాగే దళిత మహిళల పైన, బాలికల పైన ఎన్ని అత్యాచారాలు జరిగాయి, అప్పుడు ఎక్కడికి వెళ్ళారు? అప్పుడు మీ కాస్ట్ కానీ మీ జెండర్ కానీ మీకు గుర్తు రాలేదా? మీ సామాజిక వర్గానికి చెందిన ఒక అన్నని మాస్క్ పెట్టుకోలేదని కొట్టి చంపేశారు, అప్పుడు మీకు మీ కాస్ట్ గుర్తు రాలేదా? అలాగే ఒక యువకుడు దళితుడిని గుండు కొట్టించి వాడిని ఎంత హింసకు గురి చేశారు, అప్పుడు మీరు కాస్ట్ గురించి మాట్లాడలేదే? ఇప్పుడు మీ నిజాలన్నీ బయటపడిపోతే ఆ రెండు ఉపయోగించుకొని ఇలా అనగదొక్కాలని ట్రై చేస్తున్నారని మాట్లాడుతున్నారా? మీకు కొంచెమన్నా బుద్ధుందా అండి? అలాగే మీరు అధికారంలో ఉన్న ఒక ఎమ్మెల్యే తప్పు చేసి మీ వాయిస్లన్నీ బయటకు వచ్చిన తర్వాత మీరు ఇంత బాధపడుతున్నారే, ఒక సామాన్య మహిళ ఎన్ని హింసలకి గురవుతుంది, ఎంత బాధపడుతుందని మీరు ఏ రోజన్నా వచ్చి మహిళలకి సపోర్ట్గా ఒక స్టేట్మెంట్ అయినా ఇచ్చారా? ఈరోజు ఏ మొహం పెట్టుకొని మీరు మీడియా ముందు నన్ను ఇలా చేసేసారు, నేను మహిళని చూడట్లేదు, నా కాస్ట్ ఇది అని మాట్లాడుతున్నారండి? మీకేం అనిపించలేదని నా ప్రెస్ మీట్లో మాట్లాడుతుంటే? అలాగే పోలీసుల్ని బెదిరించింది మీరు కాదా? మీ వాయిస్ కాదా అది? అలాగే ఒక మీ కార్యకర్తలతో మీరు ఫోన్ సంభాషణలు మీవి కాదా? కాదని ఇప్పుడు చిలక పలుకులు పలుకుతున్నారు, నిజమని మీకు కూడా తెలుసు. అలాగే మీ నాయకుడు స్థానం వేరు, మా నాయకుడు స్థానం వేరు, అసలు పోలిక లేదా? నిజం, అస్సలు పోలిక లేదు. మీ నాయకుడి స్థానం ఎక్కడో తెలుసా? ఖైదీల పక్కన. మా నాయకుడి స్థానం ఇంటర్నేషనల్ దిగ్గజాల పక్కన. అది గుర్తుపెట్టుకోండి ఉండవల్లి శ్రీదేవి గారు. అంతేగాని ఏదంటే అది మాట్లాడకండి. మళ్ళీ ప్రెస్ వాళ్ళని, మీడియా వాళ్ళని, సోషల్ మీడియా వాళ్ళని ప్రశ్నిస్తున్నారు మీరు. ఒకే ఒక క్వశ్చన్ అడుగుతా, ఇదే పని వేరే పార్టీ వాళ్ళకి చెందిన మహిళలు కానీ వాళ్ళు కానీ చేసుంటే మీ బ్లూ మీడియా వదులుంటుందా? ఫస్ట్ మీ కార్యకర్తలు మిగిలిన అమ్మాయిల ఫోటోలు, మహిళల ఫోటోలు ఎంత హీనంగా మార్ఫింగ్ చేస్తున్నారో తెలుసుకోండి, తర్వాత మాట్లాడండి.